వనరుల్ని కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ద్వారా సమీకరించుకుంటూ ఈనాడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ద్వయం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా గ్రామీణ ప్రాంతంలో ఒకళ్ళు, ఓవరాల్గా ఇంకొకళ్ళు ఆ రకంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నిరంతరం ప్రయత్నించే నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అందుకనే పట్టభద్రులారా, మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా నిరుద్యోగ సమస్య తీరుస్తాం. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి విధంగా నిరుద్యోగ భృతి కూడా ఇస్తాం. ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు వచ్చేంత వరకు కూడా వారికి న్యాయం జరిగేలాగా ఈ ప్రభుత్వం గతంలోనే నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా కూటమి నాయకత్వాన్ని వహిస్తున్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1995 నుంచి 2004 వరకు విద్యా వ్యాప్తి ఏ రకంగా కిలోమీటర్కి ఒక స్కూలు, 2 కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ స్కూలు, 5 కిలోమీటర్లకి ఒక హై స్కూలు, ప్రతి రెవెన్యూ డివిజన్లో లేకపోతే నియోజకవర్గంలో ఓ జూనియర్ కాలేజీని ప్రారంభించినటువంటి విద్యా విధానం. అందరికీ విద్య అందాలి, ఒక వర్గానికి ఒక వర్ణానికి కాదు, అందరూ కూడా విద్యావంతులైతే ఈ సమాజం వికాసవంతమైనటువంటి సమాజంగా మార్పు చెందిద్దని ఆ విద్యా వ్యాప్తి కోసం ఆనాడు 1,50,000 మంది టీచర్లకి ఉద్యోగాలు ఇచ్చినటువంటి సంఘటన ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయి ఆర్థిక దుస్థితిని ఎదుర్కొంటూ వ్యవస్థలు నాశనమై ఉన్నప్పుడు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అలాగే మరి పెద్దలు మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి మరి నడుం కట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ముళ్ళ కిరీటాన్ని ధరించారు. అది ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. వారు అనేక విషయాల్ని గమనించారు. ఈ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని నిర్మూలించాలి, యువతకే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అని చెప్పేసి అది దృఢ నిశ్చయం తీసుకున్నారు. అంతేకాదు, మన విద్యా వ్యవస్థ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే పూర్తిగా అధ్వానమైన స్థితికి దిగజారింది. దీన్ని సరిదిద్దటానికి దేశవ్యాప్తంగా మరి అనేక కమిటీల నివేదికలను తెప్పించుకొని రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థని బలోపేతం చేయడం, అలాగే కొత్త కోర్సుల్ని ప్రవేశపెట్టడం, టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవటం, ఇన్ని విషయాల మీద ఈ ప్రభుత్వం మరి ఇక్కడ పనిచేస్తూ ఉంది.
కాబట్టి ఉద్యోగస్తులు గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా ఉద్యోగస్తులు దగా పడ్డారో వాళ్ళందరికీ తెలుసు. మాకన్నా వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా మరి వారికి ముందు శాలరీ అనేది ఏదైతే ఆ నియమితమైన ఆ రోజే మరి వారికి శాలరీలు ఇవ్వటం, ప్రావిడెంట్ ఫండ్ కూడా వాళ్ళు తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వారి కోసం 500 కోట్లు, పెన్షనర్లకి చాలామందికి 4,000 నుంచి 7,000 అదనంగా పెన్షన్ వచ్చే విధంగా చర్యలు తీసుకొనబట్టం, ఇవన్నీ కూడా తక్కువ కాలంలో కూటమి మరి ఈ రాష్ట్ర ప్రజల కోసం, యువత కోసం ఆలోచిస్తున్న విషయాలు. మరి అప్గ్రేడేషన్ కోసం గ్రాంట్గా తేవటం, రాజధాని నిర్మాణం 15,000 కోట్లు, అలాగే మరి ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టుకి 15,000 కోట్ల రూపాయలు, ఏపీ రైల్వే జోను, ఇలాంటి తక్కువ కాలంలో మరి ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మరి బీజేపీ పెద్దలు సహకారంతో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి సాధించడం జరిగింది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు విద్యార్థి దశ నుండి విద్యార్థి నాయకుడిగా, యువత నాయకుడిగా, అలాగే మరి శాసనసభ్యులుగా, మంత్రివర్యులుగా, వివిధ సంస్థల నిర్వహణలో కూడా మరి తనదైన ముద్ర నేర్చుకుంటే అన్ని వర్గాలతోటి, యువతతోటి, ఉద్యోగస్తులతోటి, అందరితోటి సంబంధాలు కలిగిన ఒక మంచి వ్యక్తిని ఈరోజు రాజకీయ పునరావాసం కోసం కాకుండా నిబద్ధతతోటి బాధ్యతని నిర్వహించగల సమర్థుడని భావించి ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వారి గెలుపు 100కి 100% తథ్యం. కాకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి వారి విజయానికి కృషి చేయాలి. ఇది మొట్టమొదటి మరి ఎలక్షన్ మనం ఎన్నికల అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన, బీజేపీ నాయకుల సహకారంతో అందరూ కూడా రాబోయే 27వ తారీఖున గట్టిగా అందరినీ కూడా ఓటింగ్ తీసుకొని వచ్చి వాళ్ళందరినీ పోలింగ్ చేయించాల్సిందిగా మరి కేడర్కి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.